ఎంఎన్పీస్ మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఎంఎన్పీస్ మీ శరీరానికి ఇంధనం, మీ జీవితానికి ఇంధనం. ఎంఎన్పీస్ పోషణతో మీ పూర్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఎంఎన్పీస్ ద్వారా మీ ఆరోగ్యాన్ని మార్చుకోండి. సమతుల్య పోషణ ఎంఎన్పీస్ తో సాధ్యం. మీ కలలకి ఆజ్యం పోసే పోషకాహారం ఎంఎన్పీస్. ఎంఎన్పీస్ తో సాధ్యమవుతుంది. ఎంఎన్పీస్ తో మీ శక్తిని పెంచుకోండి. న్యూట్రిషన్ ఎక్సలెన్స్ తో మీ జీవితాన్ని మార్చుకోండి. 9121299966 లేదా 9492952000.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. Menstrual education ఇది చాలామందికి తెలియనటువంటిది. education ఎన్నో ఎడ్యుకేషన్స్ చూసాము. ఇది ఎవరు చెప్తారు, అసలు ఎలా చెప్పగలరు, దీంట్లో education ఏముంది అని అనుకుంటున్నారు అందరూ. కాకపోతే ఈ menstrual education కనుక పీపుల్కి లేనట్టయితే చాలా అనారోగ్యాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది డిస్కస్ చేసేదా కాదా అనే దానికంటే కూడా డిస్కస్ చేస్తే తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. మీరు చేసేటటువంటి తప్పులేంటో కూడా మనకు అర్థమవుతాయి. ఆ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. అలా అని ఎవరో చెప్తే కాదు, దాంట్లో నిష్ణాతులైనటువంటి డాక్టర్స్ దాని మీద ఉదయం లేచిన కాడి నుంచి ఎన్నో రకాలైనటువంటి కేసుల్ని పరిశీలిస్తూ వాటిని నయం చేస్తూ ఉన్నటువంటి డాక్టర్స్ సలహాలు ఎంతో అవసరం. ఈ మెన్స్ట్రల్ ఇష్యూస్ అనేటటువంటివి 14 సంవత్సరాల దగ్గర నుంచి 50 సంవత్సరాలు వచ్చేటటువంటి వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక చక్కటి ఒక education అనేటువంటిది చాలా అవసరం. ఈ education ఇవ్వడానికి మనకి ఈరోజు స్టూడియోలో డాక్టర్ లత గారు ఉన్నారు. వాళ్ళ మాటల ద్వారా ఈ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాని యొక్క తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్కారం లత గారు.
నమస్కారం.
యాక్చువల్గా ఈ యొక్క menstrual education అనేటువంటి అంటే 13 years age పిల్లలు, 13 to 14 years age పిల్లలకి దాని గురించి అమ్మాయి మొదటి గురువు.
అవునండి.
సో మదర్కి ఏం తెలుసు, ఆవిడ హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో హాఫ్ ఆఫ్ నాలెడ్జ్నే డాక్టర్కి షేర్ చేస్తుంది.
సరే.
అది దాంట్లో ఎంతవరకు కరెక్టు అనేది తెలీదు. ఇంకొకటి, ఈ విషయాల్ని అమ్మ కాకుండా వేరే వాళ్ళు చెప్పడానికి అధికారం లేనట్టుగా ఎవరు మాట్లాడరు, అమ్మే చెప్పాలి. సో అమ్మకి ఎంతవరకు తెలుసు?
హ్మ్.
తెలీదు.
హ్మ్.
సో కాబట్టి చాలామంది ఒకవేళ నిజంగా అమ్మకి 100% తెలిసి ఉంటే పర్వాలేదు, ఒకవేళ అమ్మకే 100% తెలియకుండా ఉంటే ఒక రాంగ్ గైడెన్స్ ఇస్తే ఇబ్బందులు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. అంటే ఏమి ఇబ్బందులు రావడానికి మెన్స్ట్రల్లో ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి, యాక్చువల్గా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, డ్యూరింగ్ పీరియడ్లో ఎటువంటి Precautions తీసుకోవాలి అనేటటువంటిది చెప్పండి మేడం.
హ్మ్. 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 During menstruation. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మెన్స్ట్రల్ సైకిల్ అనేది it has to be treated as a normal part of our life. Even males should understand that menstrual cycle is a normal part of life. So there where the place of menstrual education comes. అంటే ఇప్పుడు ఒక 13 ఇయర్స్ ఫీమేల్కి ఎంత menstrual education గురించి తెలియాలో, ఈవెన్ the other అంటే బాయ్స్, ఆ ఏజ్ బాయ్స్కి కూడా this is puberty, ఈ టైంలో చేంజెస్ వస్తాయి అనేది they should know. ఏంటంటే యూజువల్గా ఈ ఏజ్లో పిల్లలు స్కూల్స్, కాలేజెస్లో ఉంటారు మెన్స్ట్రల్ ఇనిషియేషన్ స్టార్ట్ అయినప్పుడు. So they feel like this is something abnormal. ఈ మెన్స్ట్రల్ డేస్ అనేవి సంథింగ్ అబ్నార్మల్. సమ్ పీపుల్ ఏంటంటే చిన్నపిల్లలు ఈవెన్ స్కూల్స్కి వెళ్ళరు సైకిల్స్లో ఉన్నప్పుడు. This like sanitary napkins use చేయడం కానీ, శానిటరీ ప్యాడ్స్ యూస్ చేయడం కానీ, బయట తెలిస్తే ఎలా అవుతుంది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టాబూ ఉంది సొసైటీ.
అవును,
సో మెయిన్గా ఇంట్లో పేరెంట్స్ కావచ్చు, స్కూల్లో టీచర్స్ కావచ్చు, make this as a normal life, normal న్యాచురల్గా చేస్తే అప్పుడు they open up what problems they are facing with that, ఏంటి వాళ్ళ బాధ, లేదా ఏదైనా అబ్నార్మాలిటీ ఉందా అనేది అప్పుడు వాళ్ళు ఓపెన్ అప్ అవుతారు. Usually even parent, mother also or father should discuss. అంటే ఏమైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు they have to discuss, they have to approach them. ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది వాళ్ళు డిస్కస్ చేయాలి. యూజువల్గా వాళ్ళకి తెలియదు నార్మల్ సైకిల్ ఇనిషియేట్ అయిపోయినప్పుడు అసలు ఎన్ని డేస్ సైకిల్ వస్తుంది, ఎన్ని డేస్కి అసలు ఎన్ని ప్యాడ్స్ మారుస్తారు, యూజువల్ నార్మల్ ప్యాడ్స్ మార్చడం ఎంత, తర్వాత వాళ్ళు ఎలా ప్యాడ్స్ ఎప్పుడెప్పుడు మార్చాలి, హైజీన్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, వాష్రూమ్స్లో ఎలా ఉండాలి, ఇవన్నీ వాళ్ళకి తెలియదు. ఇవి మదర్ should educate them. అంటే ఫస్ట్ ఇది నార్మలైజ్ చేసుకుంటే వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. ఒక్కొక్కసారి పేషెంట్ వస్తారు నా దగ్గరికి, 14 ఇయర్స్ 15 ఇయర్స్ పిల్లలు వస్తారు. వాళ్ళు ప్రాబ్లం ఇది అని చెప్పడానికి కూడా వాళ్ళకి అది రియలైజ్ అవ్వరు ప్రాబ్లం ఇది అని. చూస్తే బ్లడ్ ఏమో 7 గ్రామ్స్ 8 గ్రామ్స్ ఉంటుంది. ఏమవుతుందమ్మా, ఎక్కువగా బ్లీడ్ అవుతున్నారా ఏమైనా అని ఇప్పుడు మదర్ని అడిగామనుకోండి, 14 ఇయర్స్ పాప కాబట్టి మదర్ని అడుగుతాం.
తెలీదు కదా.
మదర్ మన ముందే మళ్ళీ పాపను అడుగుతారు, ఎక్కువగా అవుతుందమ్మా బ్లీడ్ ఏమవుతుంది అని. So they should be aware of. So అది ఇంట్లో నార్మల్గా వాళ్ళు మాట్లాడాలి. సో యూజువల్గా ఈ ఏజ్లో మాట్లాడితే ఏంటంటే చాలా వరకు ఈ అనీమియా, బ్లడ్ లాస్ అనేది, తర్వాత ఈ పీసీఓడి కానీ, లేదంటే వేరే అదర్ కాజెస్ కూడా ఉంటాయి మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ రావడానికి, ఓవేరియన్ కాజెస్ కానీ, స్ట్రక్చరల్ కాజెస్ కూడా ఉంటాయి, హార్మోనల్ కాజెస్ కూడా ఉంటాయి. ఇవి మనం ఐడెంటిఫై చేయొచ్చు. లేదు అని అంటే వీళ్ళందరూ ఎక్కడ పైలప్ అవుతారు అని అంటే at the age of their marriage they pile up.
ఎగ్జాక్ట్లీ.
మ్యారేజ్ కానీ, ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయాక డెలివరీలో బ్లడ్ తక్కువగా ఉండటం కానీ, ఏదైనా హిస్టరీ తీసుకున్నాం అనుకో, 20 ఇయర్స్ మ్యారేజ్ అయిందండి, HB 7 ఉంది. అప్పుడు ఆవిడ హిస్టరీ మనం 13 ఇయర్స్ దగ్గర నుంచి తీసుకుంటే, నాకు ప్రతి నెల 10 డేస్ అవుతుంది మా ఇంట్లో నార్మల్ అన్నారు. సో అలా that point should be noted first.
Okay.
13 years దగ్గర నుంచి వాళ్ళకి education ఇవ్వాలి. యూజువల్గా ఏంటి menstrual cycle అంటే 2 days to 7 days is normal cycle. So normal ఒక menstrual cycle మొత్తంలో 80 ml వరకు బ్లడ్ లాస్ అనేది ఉండొచ్చు. సో అలా కాకపోయినా మనం ప్యాడ్స్ విషయంగా, శానిటరీ ప్యాడ్స్ విషయంగా మాట్లాడుకున్న per day first 2 days heavy అవుతారు కాబట్టి first 2 or 3 days 3 to 4 pads, దాని తర్వాత 2 ప్యాడ్స్ పర్ డే. అది కూడా ఇందులో కూడా ఒకటి ఉంటుంది మళ్ళీ. ఇప్పుడు పిల్లలు వాళ్ళకి తెలియదు.
తెలీదు.
So when to change a pad అనేది కూడా ఇంపార్టెంట్. సో వాళ్ళు ఏంటి, వాళ్ళకి ఇరిటబుల్ ఉందనుకోండి, అది 1/4 సోక్ అవ్వగానే మార్చేస్తారు. ఇప్పుడు తల్లి వెళ్ళి ఎన్ని ప్యాడ్స్ మార్చావంటే 5 అంటారు, 6 అంటారు. సో దాన్ని ఎంత సోకేజ్ అయింది, ఎంత మార్చారు అనేది తల్లి కూడా ఎడ్యుకేట్ చేయాలి. At the same time even schools also should start educating.
తెలీదు.
So ఈ ప్యాడ్స్ ఎన్ని ఏంటి,
అదే నేను అదే చెప్పబోతున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఈ మెన్స్ట్రల్ అనేటువంటిది maybe 9 or 10th madam, 9th class or 10th class maybe.
actually people are menstruating very early age now.
Very. Okay.
అది మనం ప్యూబర్టీ గురించి తర్వాత మాట్లాడదాం.
అదే
యా, యూజువల్ యావరేజ్ 8th అనుకోండి, 8th.
8th to 9th అంటే పాపం వాళ్ళకి తెలిసి తెలియని వయసే అని అనుకోవాలి.
Exactly, exactly.
తెలిసి అంటే ఈ బాధ్యతను గనక ఈ యొక్క స్కూల్స్ యాజమాన్యం ఎవరైతే తీసుకుని మీలాంటి గైనకాలజిస్ట్ని first 8th class, 9th, 10th once వీళ్ళు యాక్చువల్గా ఏం చేస్తారంటే క్లాసెస్ ఇప్పుడు సపోజ్ జూన్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయినప్పుడు వాళ్ళ అకాడమిక్స్ని స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అకాడమిక్స్ స్టార్ట్ చేసేటప్పుడే వాళ్ళకి మీలాంటి ఎక్స్పర్టైజ్డ్ పీపుల్ని కానీ, నాలాగా న్యూట్రిషనిస్ట్ను, మీలాగా గైనకాలజిస్ట్ను తీసుకెళ్ళి వాళ్ళకి ఒక న్యూట్రిషన్ మీద ఒక క్లాసు, అలాగే గైనకాలజీ లైక్ ఈ యొక్క మెనిస్ట్రల్ దీని మీద ఒక education, ఒక 1 or 2 hours discussion పెట్టుకుని ఇలాంటి education కనుక మనం స్కూల్స్లో కనుక ఇవ్వగలిగితే, ఈవెన్ గవర్నమెంట్ కూడా తీసుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి ఎడ్యుకేషన్ని చాలా ఇంపార్టెంట్ లైఫ్లో.
ఎగ్జాక్ట్లీ. Exact. Even like UNICEF, WHO, they have implemented ఈ రిప్రొడక్టివ్ హెల్త్ గురించి కానీ మెన్స్ట్రల్ హెల్త్ కానీ they have started.
ఓకే ఓకే Okay
But ఏంటంటే we should be open enough to accept it and అదొక ప్రోటోకాల్ లాగా ఫాలో అవ్వటం అనేది important.
ఇంపార్టెంట్ అదే అంటున్నాను. ఇప్పుడు ఇంతవరకు ఏ స్కూల్స్లో లేదు కదా యాక్చువల్గా.
Exactly. Mostly no.
8th to 10th పిల్లల్ని మనం అందరినీ అక్కర్లేదు. ఇప్పుడు ఇవాళ స్కూల్ స్టార్ట్ అయింది, స్టార్ట్ అవ్వగానే జూన్లో వీళ్ళ డాక్టర్స్ని పిలిపించాలి. 8th 9th 10th class ఆడపిల్లల్ని తీసుకొచ్చి ఒక రూమ్లోకి తీసుకొచ్చి మీతో దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది కనుక ఒక ఎడ్యుకేషనల్ అవేర్నెస్ లాగా మనం పెట్టేసినట్టయితే వాళ్ళకి ఇంకా 1 year వరకు మనం చూసుకోకర్లేదు.
Yes.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అకాడమిక్ స్టార్ట్ అయ్యే ముందు ఒక క్లాస్ కండక్ట్ చేయాలి, ఎందుకంటే అక్కడ 7th class వాళ్ళు 8th క్లాస్లోకి వస్తున్నారు. సో కాబట్టి ఎవ్రీ ఇయరు అట్లీస్ట్ అకాడమిక్ స్టార్ట్ అయ్యేటప్పుడు కనుక అట్లీస్ట్ వన్ డే మీలాంటి ఎక్స్పర్టైజ్డ్ పీపుల్ని ఇటువంటి కాలేజీ యాజమాన్యం చేతుల మీద వాళ్ళు కనుక ప్రాక్టీస్ చేయాలి, లేదా గవర్నమెంట్ ఇనిషియేషన్ అన్నది తీసుకుంటే కనుక మీరు చెప్పినట్టు సమస్య ఏమవుతుంది అని అంటే ఇది 14-15 ఏళ్లలో సమస్య మొదలై వదిలేసేది కాదు.
మొదలయ్యి 20, అవును,
ఇది ఇక్కడ మొదలైతే వాళ్ళ జీవితం అప్ టు
50, 55 ఇట్లా ఈ ప్రాబ్లం ఉంటుంది,
55 ఇయర్స్ వరకు ప్రాబ్లము క్యారీ చేస్తూ ఉన్నారు.
క్యారీ అవుతుంది.
మరి ఇంత సీరియస్ దీన్ని తల్లిదండ్రులు ఎందుకు పట్టించుకుంటలేదో తెలియట్లేదు, స్కూల్ యాజమాన్యం ఎందుకు పట్టించుకుంటలేదో తెలియట్లేదు, లేదా మీలాంటి గైనకాలజిస్ట్లే ఒక రెవల్యూషనరీగా తీసుకొచ్చారన్నా సరే, so we want educate people at least to save some of the people అండి, ఎడ్యుకేట్ చేయటం వల్ల.
పాయింట్ this is like మేము లాస్ట్ ఇయర్ ఒక క్యాంప్ కండక్ట్ చేసినాం, జస్ట్ ఫ్రీ హెల్త్ చెకప్ లాగా.
Okay.
School children have come, 7th నుంచి స్టార్ట్ అయ్యారు. I have seen 30 girls, menstrual cycle start అయిన 30 గర్ల్స్ని చూశాను. 15 of them have HB 7-8, hemoglobin 7-8 ఉంది. ఏంటమ్మా అని అంటే సేమ్ హెవీగా బ్లీడ్ అవుతుంది చెప్పారు. So if we counsel, parents కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండాలి. సో ఫస్ట్ ఒకసారి మెన్స్ట్రల్ సైకిల్ ఆన్సెట్ అయితే ఒక 2 years hormonal balance set అవ్వడానికి పడుతుంది. ఆ 2 ఇయర్స్లో ఇంటర్వెన్షన్ అనేది యూజువల్గా ఉండదు. కాకపోతే ఏంటంటే మరీ హెవీ లాస్ ఉందనుకోండి, ఇంటర్వెన్షన్ ఉండదు. But there is a point where heavy loss occurs. అప్పుడు వీళ్ళ హిమోగ్లోబిన్ లెవెల్స్ పడిపోతాయి. అప్పుడు బ్లడ్ తక్కువైపోతే ఇంకా కాంప్లికేషన్స్ ఇంకా పెరిగిపోతాయి కదా. So that first parents should try to accept that this is a normal form. We need to accept, we need to educate our girls, we need to take care of them. Iron supplementation నుంచి everything we need to take care. అంటే వీళ్ళు 20-21కి వచ్చేవరకు they will be healthy, good.
okay Okay.
అప్పుడు ఎటువంటి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి.
అంటే మీకు మనం వన్స్ సైకిల్ స్టార్ట్ అయ్యింది అని అంటే 13-14 ఇయర్స్ నుంచి అప్ టు 21 ఇయర్స్ వరకు that is a major period అని చెప్పాలి. ఎందుకంటే
అంటే వాళ్ళకంత మెచ్యూరిటీ రాదు కాబట్టి
మెచ్యూరిటీ రాదు. రెండోది ఏంటంటే మీరు ఇందాక చెప్పినట్టు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సెట్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
సెట్ రావడానికి పడుతుంది.
ఓకే. సో అంటే ఈ మెన్స్ట్రల్ ఇష్యూ వచ్చినప్పుడు మనం చాలా విషయాలు ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఒకటి. నార్మల్గా మెన్స్ట్రల్ ఇష్యూస్లో కనుక మనం పట్టించుకోకపోతే వచ్చే మేజర్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి?
హెవీ బ్లీడ్ ఒకటి పట్టించుకోకపోతే అనీమియా కానీ బ్లడ్ లాస్ కానీ ఎక్కువ అవుతుంటే అది ఒక మేజర్ ప్రాబ్లమ్ వస్తుంది.
Major problem.
At the same time mild bleed also. కొందరు పిల్లలు అసలు అవ్వరు, ఫస్ట్ టైం అయిపోయారు దాని తర్వాత అవ్వట్లేదు అని అంటారు. ఆ ఫస్ట్ టైం అయిపోయిన హిస్టరీ కూడా మనం అడిగామనుకోండి, ఏదో కొంచెం అలా కనిపించి కనిపించినట్టు అయినట్టుగా చెప్తారనమాట. సో ఎందుకు అవ్వట్లేదు? కొందరికి ఏంటంటే అవి లోపల చిన్న స్ట్రక్చరల్ అనామలీస్ ఉంటాయి అనమాట, అవి కొంచెం సర్జికల్ సైడ్ వెళ్ళాల్సి వస్తుంది. So at the same time heavy అయినా అసలు అవ్వకుండా కొంచెం కొంచెం కనిపించినా కూడా రెండు అబ్నార్మలే.
Okay.
At the same time pain, పెయిన్ ఎంతవరకు అంటే టాలరబుల్ పెయిన్ అనేది యూజువల్గా సైకిల్స్తో పాటు ఉంటుంది.
కామన్గా ఉంటుంది.
బట్ కొందరు పిల్లలకి ఎలా ఉంటుందంటే ఇంటాలరబుల్, ఆ టైంలో they can't even go to schools or colleges, they'll be in the bed.
okay.
That is an intolerable pain which is not normal. ఎందుకు అవుతుంది అది కూడా మనం ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది. దాని థర్డ్ థింగ్ ఏంటంటే అదర్ అసోసియేటెడ్, కొందరికి ఏంటంటే వామిటింగ్స్ అవుతాయి. పీరియడ్ వచ్చిందంటే they will start vomiting, some will have loose motions. దీనికి స్ట్రక్చరల్ కండిషన్స్ ఉంటాయి, ఎండోమెట్రియోసిస్ ఇట్లాంటి కండిషన్స్ ఉంటాయి.
ఓకే.
సో అవేమైనా అసోసియేటెడ్గా ఉన్నాయా ఏంటి అనేది చూసుకోవాల్సి వస్తుంది. అలాగే హెవీ బ్లీడ్ కూడా, అంటే నార్మల్ బ్లీడ్ అవుతున్నారు బట్ నెంబర్ ఆఫ్ డేస్ ఎక్కువ అవుతున్నారు. కొందరు 11 డేస్ అవుతారు, 15 డేస్ అవుతారు.
అది ప్రాబ్లం.
So that is also a problem.
Okay.
So ఈ length anything 2 to 7 days, regular normal less than 80 ml with a mild pain, able to do normal regular activities అంటేనే ఇది నార్మల్. ఈ 4 కండిషన్స్ నుంచి ఎక్కడ డీవియేట్ అయినా కూడా that is not normal. So first 2 years first మరీ ఇంకా ప్రతి మంత్ అస్సలు ఇంకా హెవీగా ఉందన్నా లైట్గా ఉందన్నా you have to approach. లేదు on and off sometimes it happens అంటే first 2 years after maturity you can wait, అంటే ఆ హార్మోనల్ యాక్సెస్ ఎస్టాబ్లిష్ అవ్వడానికి పట్టే time you can wait. Otherwise there is an abnormality continuously for 2 or 3 months, then you need to approach an gynecologist.
Okay. అంటే నార్మల్గా మీరిచ్చే సజెషన్ ప్రకారం వాళ్ళకి బాగున్నా బాగోకపోయినా సరే ఈ మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ అయిన తర్వాత ఫ్రీక్వెంట్ చెక్ ఎప్పుడెప్పుడు చేసుకుంటే మంచిదంటారు? For preventive point of view నేను అడిగేది.
Preventive point.
Preventive point of view మీలాంటి ఎక్స్పర్ట్ పీపుల్ వచ్చి either education point of view అనొచ్చు, లేదా ప్రాబ్లమ్ చెక్ చేసుకోవడం అని అనొచ్చు. ఎందుకంటే యాజ్ ఏ ప్రివెంటివ్ మెజర్ కింద, prevent is better than cure అన్నట్టు ప్రివెంటివ్ మెజర్ కింద ఆడపిల్లల్ని తల్లిదండ్రులకి అట్లీస్ట్ 6 మంత్స్కి ఒకసారి తీసుకొస్తే మంచిదంటారా? 1 ఇయర్కి ఒకసారి తీసుకొచ్చి వాళ్ళ గైనిక్ ఇష్యూస్ అన్నింటిని మానిటర్ చేయటం ఏ పీరియడ్లో మంచిదంటారు?
It's not about gynaec issue. వాళ్ళకి ప్రాబ్లం ఉన్నా లేకపోయినా అయితే మాత్రం 1 ఇయర్కి ఒక్కసారి ఒక కన్సల్టెంట్, ఎనీ కన్సల్టెంట్ చూస్తే హెల్త్ చెకప్ లాగా.
హెల్త్ చెకప్ అనుకో.
అంటే ఇక్కడ ఏం బయటపడుతుంది అంటే మెయిన్గా what kind of food they are taking, proper nutrition వెళ్తుందా లేదా, ఐరన్ కాల్షియం ఇవన్నీ ప్రాపర్గా వెళ్తున్నాయా లేదా, బ్యాలెన్స్డ్ ఫుడ్ వెళ్తుందా లేదా, and what weight they are putting on.
yes.
మెయిన్గా ఎప్పుడైనా సరే మనకు గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ అనేసి almost 60% they are around weight,
Weight gain అయ్యారంటే ప్రాబ్లమ్స్ వచ్చినట్టే.
extreme loss also.
Loss. Okay.
ఇప్పుడు suppose teenagers how they are, కొన్ని డిసీజెస్ ఉంటాయి బులీమియా నర్వోసా అని అలా, like teenagers they want to maintain, సన్నగా ఉండాలని చెప్పేసి కొందరు ఏంటంటే తిన్నది వాలంటరీగా వామిట్ చేయటం, ఈ నకల్స్, యా అది కూడా ఉంటుంది, ఈ నకల్స్ మీద మార్క్స్ అవన్నీ ఉంటాయి వాళ్ళకి.
అవునా, అది కూడా ఉంటుందా? ఓకే.
సో వాలంటరీగా వామిట్ చేయటం, తింటారు first, they want to eat, they eat, again they voluntary vomit, అలాంటి వాళ్ళు కొందరు ఉంటారు. కొందరు ఏంటి అని అంటే అసలు తినరు, because they want to be thin, they want to be thin.
okay.
అప్పుడు ఏమవుద్ది, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వస్తుంది.
అంతే అంతే కదమ్మా.
న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. సో రొటీన్గా ఏంటంటే they are nutritionally good or not, they are healthy or not అనేది నార్మల్ either gynecologist or a physician consult అయితే they identify any problem is there. Then ఆ ప్రాబ్లమ్ని బట్టి we can approach necessary doctor.
Okay. So అంటే మీరు ఇచ్చే అడ్వైస్ ప్రకారం ఎవ్రీ ఇయర్లీ ఒకటి like general checkup అనుకోవచ్చు.
ఇయర్లీ ఒకసారి. So now taking into our environment and lifestyle and everything into consideration, at least yearly once would be better.
Okay. So second point వచ్చేసరికి చాలామందికి అపోహ ఉండొచ్చు, మ్యారేజ్ అయిన తర్వాత ఈ మెన్స్ట్రల్ పీరియడ్లో ఈ భార్యాభర్తలు అనేటువంటిది కలవచ్చా కలవకూడదా అనేటటువంటిది, కలిస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అసలు ఏది అనేటువంటిది ఏదైనా ఉందా?
యాక్చువల్లీ ఏంటంటే it depends upon personal opinion, వాళ్ళిద్దరికి సంబంధించింది.
ఓకే.
సెకండ్ థింగ్, దానివల్ల కొన్ని కాన్సిక్వెన్సెస్ కూడా ఉన్నాయి యాక్చువల్గా.
సైంటిఫికల్గా ప్రాబ్లమ్స్ ఏంటి?
Scientific, yeah, some are there, very rare incidents లాంటివి చెప్పుకోవచ్చు మనం సైంటిఫిక్ స్టడీ బేసిస్ మీద చెప్పుకుంటే.
Yes.
ఈ మెన్స్ట్రల్ బ్లడ్ అనేది there is a theory అనమాట. ట్యూబ్స్లో నుంచి if at all reflex వెళ్తే ఎండోమెట్రియాటిక్ టైప్ సిస్ట్లో డిపాజిట్ అవ్వడం అట్లాంటివి వస్తుంది, first thing. And second thing, ఏదైనా infective thing if they have contact of person also, I mean husband also will have contact ఉంటుంది.
Okay. Okay.
So ఆయనకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవన్నీ evidence based, these are like study based, evidence based.
Study based.
So better to avoid because they'll have pain, bleed అవుతారు, better to avoid.
Yeah, ఆ టైంలో ఉంది.
Yeah,
కాకపోతే అంటే ఈ క్వశ్చన్ అడగడానికి reason ఏంటంటే, so చాలామందికి తెలీదు, తెలియక అంటే కొంతమంది వాళ్ళకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి ఆ అపోహ పోగొట్టాలనేది నా ప్రయత్నం.
many will ask, many will ask, తెలీదు. ఎస్,
యాక్చువల్గా అంటే మీరు సైంటిఫికల్గా కలవకపోవటం అనేటువంటిది మంచిది. ఒకటి వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఈ డిశ్చార్జ్ టైంలో రిఫ్లెక్స్ అవ్వకూడదు, ఫస్ట్ పాయింట్.
యా, అది chances some studies have shown that, some studies have done that reflex అవ్వడము, ఇంప్లాంట్ అవ్వడము, ఎండోమెట్రియోసిస్ రావడం, ఎండోమెట్రియోటిక్ సిస్ట్ రావడం, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి అన్నమాట, కాంప్లికేషన్స్ ఉంటాయి.
ఎందుకంటే అది ఒకవేళ reflex అయ్యి ఎక్కడైనా కాంప్లికేషన్స్ ఉంటాయి.
So that time better to avoid is best suggestion.
Okay, thank you so much. Next ఈ యొక్క మెన్స్ట్రల్ ఇష్యూస్లో ఉన్నప్పుడు హైజెనిక్ మీరు చెప్పేటంటే ఎటువంటి హైజీన్ తీసుకుంటే మంచిదంటారు?
Yeah, ఒకటి what they are using, pads use చేస్తున్నారా లేకపోతే క్లాత్స్ యూస్ చేస్తున్నారా. మెనీ పీపుల్ ఏంటంటే ప్యాడ్స్ యూస్ చేయడానికి they'll have stigma. Some people in the village, అంటే మనం అర్బన్ కాకుండా రూరల్ సైడ్ చూసామంటే they'll have stigma to use a pad.
రూరల్.
And even like early first menstrual cycle వచ్చినప్పుడు కూడా కొంతమంది ఆడపిల్లలకి చెప్తా ఉంటారు, ఫస్ట్ సైకిల్లో you should not use pads, you should use only cloths. First సైకిల్లోనే pad use చేసుకుంటే నీకు పిల్లలు అవ్వరు. I've heard this, చెప్పడం కూడా విన్నాను నేను.
ఓకే, అంటే అపోహలు.
సో అలాంటిది అపోహలు. సో నేనేమన్నా ఇప్పుడు క్లాత్ యూస్ చేస్తారు, you will wash that. ఆ వాషింగ్ టెక్నిక్ ఎలా ఉంటుందో తెలీదు, how you again use that, where you dry, place where you dry తెలీదు. So better to use sanitary napkins ఒకటి మెయిన్.
అంటే ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి ఈ శానిటరీ నాప్కిన్స్ ఒక కామన్ పీపుల్ కూడా యూజ్ చేసేటట్టు ఉన్నాయా లేవా అనేది కూడా ఇంపార్టెంట్.
అంటే అలా అంటే it's not like use చేయలేరు అన్నంత లేదు. ఇప్పుడు సపోజ్ మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే they prefer eating fast food.
ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే. సో దాంతో పోలిస్తే this is necessity, right? This is necessity, health, something will be affected in future.
Future also.
Future, that is good only.
Okay, okay, thank you so much అండి. సో మీకు ఈ యొక్క education చాలా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. సో చాలా అపోహలు ఉన్నవాళ్ళు కనుక మరిన్ని మీ యొక్క సమస్యలను కానీ లేదా మీకున్నటువంటి క్వశ్చన్లు కానీ మీరు మమ్మల్ని సంప్రదించాలని అనుకుంటే మెడిస్టార్లో డాక్టర్ లత గారు అవైలబుల్గా ఉంటారు. సో అట్లాగే మీకు ఎనీ క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే కనుక ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి ఫోన్ చేస్తే కూడా లత గారు అపాయింట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. ఎనీ గైనిక్ ఇష్యూస్కి ఆవిడకున్నటువంటి ఎంతో ఎక్స్పీరియన్స్, ఈ గైనకాలజిస్ట్గా హైదరాబాద్లో పేరు పొందినటువంటి వ్యక్తి ఆవిడ. సో కాబట్టి మీకున్నటువంటి గైనకాలజీ ఇష్యూస్ని తప్పకుండా సంప్రదించవచ్చు. Thank you so much అండి.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.